హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. goruchikkudukaya curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. సో హాఫ్ కిలో తీసుకున్నాను గోరు చిక్కుడుకాయలు. ఇలా హాఫ్ కిలో గోరు చిక్కుడుకాయలని నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకొని 1 లీటర్ వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ మనం తీసుకున్న గోరు చిక్కుడుకాయల్ని ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోండి. అలాగే మరో స్టవ్ మీద ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వీటన్నిటిని కూడా వేసుకొని బాగా కలుపుకొని దోరగా వేయించుకోండి. అలాగే 4 టమాటోస్, మిగిలిన ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని 2 మినిట్స్ మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోండి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని 1 టేబుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఈవెన్గా కలిసేట్టు బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి, చిటికెడు ధనియాల పొడి వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు 2 మినిట్స్ పాటు మగ్గించుకోండి ఆయిల్లోనే మూత పెట్టేసుకొని. అలాగే పక్కన మనం ఉడికించుకున్న ఇవి ఉడికాయో లేదో చెక్ చేసుకొని ఇలా ఉడికిన తర్వాత పక్కన
వీటిని వడపోసుకొని ఒక జాలిగిన్నె తీసుకొని వడపోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. సో మనం చేసుకున్న గ్రేవీ ఉంటుంది కదండి, అది ఒకసారి మూత తీసి కలుపుకొని గ్రేవీ చిక్కబడిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ గ్రేవీలో వేసేసుకోండి. గోరుచిక్కుడుకాయ అంతా కూడా ఈ గ్రేవీలో వేసుకొని బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే చిక్కబడడం కోసం. ఇలా హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని మూత తీసి చూడండి ఫ్రెండ్స్. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే పూరీలేకైనా చపాతీలేకైనా ఎందులేకైనా సెట్ అయ్యే goruchikkudukaya curry అనేది రెడీ అయిపోయింది. సో కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఒక బాక్స్లో కర్రీ అంతా కూడా వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా డౌట్ ఉంటే ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి ఫుల్ వీడియో ఓపెన్ చేసి చూడండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you.